సో మీకు ఫోన్ వచ్చిన ప్రతి ఇన్సిడెంట్ కరెక్టా కాదా అని అంటే కొంతమంది స్టూడెంట్స్ ఊరికనే కాల్ చేసి చెప్పడం అంటే ఇట్లా వస్తే పంపించేస్తారన్న థాట్లో కాల్స్ కూడా వచ్చి ఉంటాయి కదా. సో కరెక్ట్గా సమస్య ఉంది అని మీరు ఎలా డిక్లేర్ చేసుకుంటారు పలానా?
అంటే ఫస్ట్ మేము వెళ్తామండి.
ఓకే.
నేను ఒక వన్ టూ డేస్ చూస్తాను. వెంటనే నేను వెంటనే వెళ్ళి కూడా యాక్షన్ తీసుకోను.
హ్మ్.
వన్ టూ డేస్ చూస్తాం.
హ్మ్.
If in case నిజంగానే వాళ్ళకి సమస్య ఉంది అంటే పిల్లలు కంటిన్యూస్ ఫోన్స్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
లేదు టైంపాస్ కోసం చేస్తున్నారంటే ఒకసారి రెండుసార్లు చేస్తారు, తర్వాత చెయ్యరు.
హ్మ్.
If in case continuous చేసినా కూడా మేము ఫస్ట్ వెళ్తాం. వెళ్ళినాక పిల్లలందరితో మాట్లాడతాం, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందా లేదా, లేదంటే మేనేజ్మెంట్తో మాట్లాడతాం, పంపిస్తాం.
హ్మ్. లేకపోతే కామ్గా వచ్చేస్తారా?
అంతే అండి. వాళ్ళు పిల్లలు చదువుకుంటామంటే they are willing to study అంటే happily will come outside.
మీరు వెళ్ళినప్పుడు ఎట్లా ఎప్పుడైనా కి- ఆ, పిల్లలు చెప్పడం జరిగిందా మేము చదువుకుంటామన్నా మేము ఓకే.
చాలా వరకు చెప్పారండి. అలా పిల్లలు చెప్పినప్పుడు నేను కూడా ఆల్ the best చెప్పి బయటకు వచ్చేస్తాను.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ ఫ్యూచర్, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు వాళ్ళు మేము చదువుకుంటామన్నా ఇంకో వన్ అవర్ ఎక్స్ట్రా చదువుకుంటామన్నా అన్నప్పుడు మేము కూడా మేము కూడా హ్యాపీగా ఓకే తమ్ముడు మీరు కానివ్వండి చదువుకోండి, all the best for your bright future, me exams మంచిగా రాయండి అని చెప్పేసి మేము కూడా వాకౌట్ అయిపోతాం.
ఓకే. సో మీరు ఆ, దీంట్లో కంప్లీట్ బిజీగా ఉంటారు అంటే ఇంకా అదర్ యాక్టివిటీస్ ఏమి ఉండవా అని అంటే ఓన్లీ ఇదేనా లేదా బిజినెస్ ఆర్ సంథింగ్ ఏదన్నా?
ఏముండదండి. నేను బిజినెస్ అంటే అండి చేస్ నేను ఒకప్పుడు చేస్తుండే, కానీ ఇప్పుడు ఏం లేదు.
ఓకే.
బిజినెస్లో కొంచెం ఎత్తులు వంపులు చూసి కిందికి వచ్చి నేను ఇంకా బంద్ చేస్తున్నాను.
ఏం బిజినెస్ చేసేవాళ్ళు అంతకుముందు?
ట్రావెల్స్ అండి.
ఓకే, ట్రావెల్స్.
ట్రావెల్స్
అంటే ఇప్పుడు మీరు మొత్తం ఎంతమంది, మీరు మీ సిస్టర్ అంతే?
నేను మా సిస్టర్.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటున్నారు కదా, సో ఎదిగిన కొడుకు ఇట్లా తిరుగుతూ ఉన్నాడు అని చెప్పేసి ఇంట్లో ప్రెషర్స్ కానీ?
నేను వాస్తవం ఒక మాట చెప్పాలంటే అండి, ఈరోజు నేను ఈ స్థాయికి రావడానికి కారణం కేవలం మా అమ్మ మా నాన్నని.
ఉమ్,
మా పేరెంట్స్ లేనిది నేను ఈరోజు ఈ స్థాయికి రాలేను.
ఉమ్,
ఒక ఇరవై ఐదేళ్ళ సంవత్సరాలు వచ్చిన కొడుకు ఈరోజు కూడా పొద్దున్నే బయటికి వెళ్తే తిన్నావా లేదా, లేకపోతే నువ్వు ఇంటికి శాలరీ ఎందుకు తెస్తలేవు, నువ్వు మమ్మల్ని చూసుకుంటావా చూసుకో అని వాళ్ళు అడగరు. నీకు నచ్చిన పని నువ్వు చేసుకో, నీ మనసుకి సంతోషంగా అనిపిస్తుందా చేసుకో.
ఉమ్,
వాళ్ళు లేకపోతే నేను ఈరోజు లేనండి. వాళ్ళే నా బ్యాక్ బోన్, వాళ్ళే నా సపోర్ట్స్ వాళ్ళే.
ఉమ్. సో మీరు ఎక్కడికి వెళ్ళినా ఒక టీమ్గానే వెళ్తారు అనుకుంటారు కదా, ఇక్కడికి కూడా ఒక టీమ్గానే వచ్చారు.
అవునండి, తప్పకుండా.
సో వాళ్ళు కూడా మీతో పాటు.
వాళ్ళంతా మా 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 తమ్ముళ్ళలాగానండి. ఇప్పుడు మా అంటే నాకు వాళ్ళు ఫ్రెండ్సే, కానీ నాకు సొంత తమ్ముళ్ళలాగా ఇంకా వాళ్ళు.
ఉమ్.
నాకు తమ్ముడు లేడు, కానీ వీళ్ళందరూ నా తమ్ముళ్ళే.
అంటే వాళ్ళ పేరెంట్స్ అనరా ఎందుకురా ఊరికనే ఇట్లా తిరగడం, ఏదో ఒక పని చేసుకోకుండా లేదా చదువుకోకుండా అని చెప్పేసి?
వాళ్ళు అంటే వాళ్ళు స్టడీ చేస్తూ వాళ్ళు ఇది కూడా యాక్టివిటీ చేస్తారు.
అచ్చా, ఓకే ఓకే. సో అంటే ఆ, మీరు ఇంత చేస్తున్నారు, దీంట్లో పోలీస్ కేసులు అవుతాయి, వెళ్ళడం రావడం జరుగుద్ది. అంటే ఎవరైనా పొలిటీషియన్ హెల్ప్ ఉందా లేకపోతే అలా మీ ఓన్గానే సాల్వ్ చేసుకుని రావడం కానీ?
అంటే అండి ఇప్పుడు నాకు ఒక వ్యక్తి మా గురువు ఉన్నాడండి.
ఓకే.
ఆయన సహాయంతో ఈరోజు మేము ఇవన్నీ చేయగలుగుతున్నాం.
ఉమ్,
చైతన్య యాదవ్ అని మా అన్న, మా టీచరు, మా గురువు ఆయననే.
ఉమ్, ఉమ్,
నాకు ఏ సమస్య వచ్చినా ఫస్ట్ మాట్లాడే ఆ వ్యక్తే.
ఉమ్. సో ఆయన కూడా సోషల్ యాక్టివిటీస్ చేస్తారా?
తను లేకపోతే నేను లేనండి. చేస్తాడు, ఇంతకుముందుకు చేశాడు, ఇప్పుడు కొంచెం అన్న ఇంతకుముందు కన్నా నేషనల్ వైడ్గా చేశాడు, నేషనల్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాడు ఎన్ఎస్యుఐకి.
హ్మ్.
అదే ఎన్ఎస్యుఐ పార్టీకి స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా చేశారు, మేడ్చల్ డిస్టిక్ కోఆర్డినేటర్గా చేశారు, మేడ్చల్ డిస్టిక్ అదే ప్రెసిడెంట్ కూడా చేశాడు అన్న.
హ్మ్. హ్మ్. మీరు ఇందాక అన్నారు ఇంతకుముందు మా పార్టీ ఇప్పుడు ఈ పార్టీ అని చెప్పేసి. అంటే మీరు అంటే ఆ పార్టీయే బాగుంది అంటారు ఇంతకుముందు చేసి.
అంటే ఆ పార్టీ బాగుందంటే అండి చూడండి, ఇప్పుడు ప్రజెంట్ ఎడ్యుకేషనే తీసుకుందామండి.
హ్మ్.
ఎడ్యుకేషన్కి సపరేట్ మినిస్టర్ని ఎవరు అలోకేట్ చేయలేరు.
హ్మ్.
ఒక సపరేట్ మినిస్టర్ ఉండి, ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉండి ప్రజెంట్ పిల్లలు పడే సమస్యని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు దాన్ని పరిష్కారం చేస్తే ఒక మినిస్టర్ మంత్రి ఉండి, లేకపోతే ఒక బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్లో ఒక వ్యక్తి కానివ్వండి, లేకపోతే డిఈఓ గారు కానివ్వండి, మేము తీసుకెళ్ళినప్పుడు అది వాళ్ళు మినిస్టర్ దగ్గర దాకా తీసుకెళ్ళగలిగితే రేపొద్దున సమస్య సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. కానీ ఇక్కడ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నారు. ఒక డిఓ గారు వెళ్ళి ఈజీగా కలవగలుగుతారా అండి?
హ్మ్. లేదు.
సమస్యలు ఎక్కడ తీరుతాయండి? సమస్యలు తీరట్లేవు.
హ్మ్.
అది సపరేట్ పోర్ట్ఫోలియోస్కి
అంటే ఇంతకుముందు ఉన్న పార్టీ పరిపాలనప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుందంటారా మరి?
Why not అండి, డెఫినెట్లీ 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 అండి.
అప్పుడు ఫీజులు తక్కువగానే ఉన్నాయా?
తక్కువ ఉండే యాక్షన్ తీసుకొని ఉండి గవర్నమెంట్కి మేము ప్రభుత్వంకి కంప్లైంట్ ఇస్తే మేమనే కాదండి, ఎన్ఎస్యుఐ వాళ్ళు రానివ్వండి, ఏబీపీ వాళ్ళు రానివ్వండి, ఏఐఎస్ఎఫ్ రానివ్వండి, టీజేఎస్ఎఫ్ రానివ్వండి, ఏ స్టూడెంట్ ఫెడరేషన్స్ ఏ వచ్చినా కూడా తప్పకుండా ప్రభుత్వం ఆ స్వీకరించి, ఒకప్పుడు మా ప్రభుత్వం దానిపైన ఏవేవి ఏవేవైతే సమస్యలు ఉన్నాయో తప్పకుండా తీర్చిదిద్దినారు వాటిని.
హ్మ్. హ్మ్. మీరు ఇది ఈ ఫీల్డ్లో అంటే ఇలా స్టూడెంట్స్ కోసం హెల్ప్ అనేది ఎన్ని ఇయర్స్ నుంచి స్టార్ట్?
త్రీ ఇయర్స్ అవుతుంది.
త్రీ ఇయర్స్ అవుతుంది. ఓకే. సో ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు కల్లా అబ్బాయి దీంట్లో అనవసరంగా ఇన్వాల్వ్ అయ్యాను అన్నప్పుడు ఎట్లయినా అనిపించింది ఏ రోజు అనుకో?
ఏ రోజు అనుకోలేదండి. నా వర్క్ నేను ఎప్పుడు కూడా ఇష్టంతోనే చేస్తాను అండి.
హ్మ్.
ఏ రోజు కూడా అనుకోలేదు. ఏ రోజు కూడా నేను తిన్నా తినకపోయినా కూడా నేను తప్పకుండా వెళ్తానండి పిల్లల కోసం. పిల్లలకి ఇబ్బంది ఉందంటే నేను మార్నింగ్ లేవంగానే నేను బయటకు వస్తానేమో, మళ్ళీ నేను నైట్ వరకు తినను, తిరుగుతూనే ఉంటాను. ఇక్కడ ప్రాబ్లం అక్కడ ప్రాబ్లం, రోజుకి నా ఫోన్లో హండ్రెడ్ మిస్డ్ కాల్స్ ఉంటాయి.
సో అయితే ఇప్పుడు మీకు ఒకవేళ పిల్లలు పుడితే గవర్నమెంట్ కాలేజ్లో జాయిన్ చేస్తారా, గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తారా, లేదా ప్రైవేట్ స్కూల్స్లోనే కాలేజెస్లో జాయిన్ చేస్తారా?
తప్పకుండా అండి, గవర్నమెంట్ తప్పకుండా అండి, గవర్నమెంట్ దాంట్లోనే చేస్తాం.
మీ- నేను మీకు మళ్ళీ పెళ్ళైన తర్వాత పిలుస్తాను అయితే.
తప్పకుండా పిలవండి, తప్పకుండా నేను చేపిస్తాను. ఎందుకండి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు.
క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇప్పుడు మీరే అన్నారు కదండి, అంటే ఇందాక ప్రైవేట్ కాలేజెస్కి ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు పేరెంట్స్ అని అంటే మీరు అన్నారు ఫెసిలిటీస్ అండి అని చెప్పేసి.
ఫెసిలిటీస్ లైక్ ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అనేవి ప్రైవేట్ కాలేజ్లో చూసుకోండి, బిల్డింగ్స్ నీట్గా పెడతారు, ఆయాస్ ఉంటారు. ఎప్పుడు వాళ్ళకి ఏది కావాలంటే అది చూసుకుంటారు కాబట్టి ప్రైవేట్ కాలేజెస్ ఈరోజు వాళ్ళు రూల్ చేస్తున్నారనమాట గవర్నమెంట్.
అంటే మన గవర్నమెంట్ కాలేజీలో లేవంటారా?
ఎగ్జాక్ట్లీ అండి, లేరు, ఆయాస్ లేరు.
హ్మ్.
క్లీన్ క్లీన్ ఓన్లీ క్లీన్నెస్ ఒకటి ఉంటేనే పిల్లలు కూడా ఎప్పుడైనా అట్రాక్ట్ అవుతారు, వచ్చి చదువుకోవడానికి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు.
హ్మ్. హ్మ్. మరెప్పుడు మీరు దానికోసం ట్రై చేయలేదా?
అదొకటి ఇంప్లిమెంట్ చేయాలి.
దాన్ని చేంజ్ చేయడం కోసం?
మేము యాజ్ ఏ స్టూడెంట్ యూనియన్ లీడర్గా అన్ని సమస్యల కోసం ఫైట్ చేస్తామండి. ఏదర్ it's fee అవ్వనివ్వండి, కాలేజ్ బిల్డింగ్స్ అవ్వనివ్వండి, పిల్లలు ఏ టు జెడ్ వాళ్ళు ఏ ప్రాబ్లమ్స్ అయినా త్రూ మేనేజ్మెంట్ ఫే ఫేస్ చేస్తున్నారనుకోండి, తప్పకుండా దానిపైన మేము ఫైట్ చేస్తాం.
ఓకే. సో, ఇప్పుడు మీరు మిడిల్ క్లాస్ అంటున్నారు. మీరొక్కళ్ళే ఇంటికి కొడుకు. మరి పేరెంట్స్‌ని చూసుకునే బాధ్యత కూడా మీ చేతిలోనే ఉంటది. మీరిప్పుడు స్టూడెంట్స్ వెనకాల తిరుగుతూ ఉంటారు. ఆహ్, హ్మ్, మీ ఇంటికొచ్చిన రిలేటివ్స్ కానీ ఎవరైనా సరే మీ మమ్మీ వాళ్ళతో అనుంటారు, వాడి చేతికి అందాడు రూపాయి సంపాదించట్లేదు అని. అంటే మీకైనా ఆలోచన రావట్లేదా? అంటే రేపు నేను మా అమ్మా నాన్నని ఎట్లా చూసుకోగలుగుతాను? సమస్యల్లో పడిపోతున్నా. నాకేమైనా అయితే అనేసి.
అంటే అండి ఇప్పుడు చూడండి,
హ్మ్.
ఇప్పుడు ఏదైతే మేము స్టార్ట్ చేసినామో స్టూడెంట్ యూనియన్ లీడర్గా నేను ఏ ఏ రోజైతే ఈరోజు మీరు చూస్తున్నారు, ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు కూడా ఒకప్పుడు ఒక ఏబీవీపీ స్టూడెంట్ యూనియన్ లీడరే ఉండే.
హ్మ్. హ్మ్.
మేము కూడా ఈరోజు అదే స్థాయి నుంచి దేవుడి దయ వల్ల మేము పైకి ఎదిగామనుకోండి, అందరి ఆశీర్వాదంతో మంచిగా స్వీకరిస్తాం.
హ్మ్.
మా పేరెంట్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు.
హ్మ్.
లేదు కాలేదనుకోండి, ఇలానే ఇంకేదో ఒక బిజినెస్, మీరు అన్నట్టు బిజినెస్ ఏమైనా చేస్తున్నారా అని అడిగారు కదా, ఏదో ఒక బిజినెస్ కూడా ప్లాన్ చేస్తాం.
ఓకే. యాదవాస్ అంటే మోస్ట్‌లీ వాళ్ళు చేసేది పాల బిజినెస్ చేస్తారు.
అవునండి.
డైరీ ఫార్మ్స్ అవి మెయింటైన్ చేస్తూ ఉంటారు. మీరు దాన్ని ఎందుకు చేయకుండా ట్రావెల్స్ దాంట్లోకి రావాల్సొచ్చింది?
నాకు ట్రాన్స్పోర్ట్ అనేది చాలా ఇష్టం అండి నాకు.
ఓకే.
ఇప్పుడు మాకు విలేజ్లో కూడా మాకు అంటే డైరీగా ఇప్పుడు మాకు ఏంటంటే కౌ ఆవులు, ఈ షీప్స్ అన్నీ మాకు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఏంటంటే ఆ ఫీల్డ్ డాడీ వాళ్ళు వదిలేసి ఎప్పుడైతే హైదరాబాద్కి వచ్చారో నేను కూడా కంప్లీట్ మేము if in case అక్కడే ఉండుంటే ఈరోజు నేను అదే బిజినెస్ చేస్తుండే నేను.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ నాకు చిన్నప్పటి నుంచి నాకు ఏంటంటే ట్రాన్స్పోర్ట్ అనేది చాలా ఇష్టం.
హ్మ్. సో
ట్రాన్స్పోర్ట్స్ మెయింటైన్ చేయాలి, నా నా చేతిలో ట్రాన్స్పోర్ట్స్ వెహికల్స్ ఉండాలి అనేది ఒకటి నాకు చాలా ఇంట్రెస్ట్.
ఓకే.